ఇక్కడ ఎవరున్నారు అంది. చూద్దుగాన్రా. చేయి పట్టి లాక్కు వెళ్ళాడు. ఒక రూంలోకి వచ్చారిద్దరు. చూడు మేధ, నువ్వేం చేశావో నీ కళ్ళతోనే చూడు అన్నాడు మంచం వైపు చూపిస్తూ. మేధ చూసింది. అక్కడ మంచం మీద ప్రశాంతి పుల్లల్లా ఉన్న కాళ్ళు చేతులతో చిక్కి శల్యమై మంచానికి అంటుకుపోయినట్టుగా ఉంది. ముక్కుకి ఆక్సిజన్ పెట్టారు. గ్లూకోజ్ డ్రిప్ పెట్టారు. చూడు నీ నిర్లక్ష్యం ఎంతవరకు వచ్చిందో. ప్రశాంతి నీకోసం ఏడ్చి ఏడ్చి ఇలా అయింది. నువ్వేమో వాళ్ళని హాస్టల్కి పంపేశావు. చూడు, చంపేసుకుంటావో బ్రతికించుకుంటావో నీ ఇష్టం. మేధ మంచం దగ్గర కూలబడింది. ప్రశూ ప్రేమగా పిలిచింది. ప్రశూ మళ్ళా పిలిచింది. ప్రశాంతి కళ్ళు ఎక్కడి నుంచో చూస్తున్నట్టుగా తెరుచుకున్నాయి. ఆ చూపులు బేలగా ఉన్నాయి. ఏడుపుతో పొట్ట అదురుతోంది. మమ్మీ, నా మీద కోపం వచ్చిందా అన్నట్టు దీనంగా చూస్తోంది. ప్రశూ మేధ మంచం మీదకి వాలిపోయింది. ముద్దులతో ఆ చిన్నారి తలని నింపేసింది. నేనెంత తప్పు చేశానమ్మా, నేనెంత పాపిష్టిదాన్ని. ఏడుస్తుంటే శాంతి కూడా దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేసింది. మమ్మీ అంది. మేధ పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకుని ఒక్కసారిగా ఏడ్చేసింది. తనకి ఎవరూ లేకపోవటం ఏమిటి? తన కోసం తను కావాలని తప్పిస్తున్న ఇద్దరు పిల్లలుంటే ఇంతకంటే బ్రతకటానికి ఆలంబన ఇంకేం కావాలి? మేధ పిల్లల్ని ఇంటికి తీసుకువచ్చింది. ప్రభాకర్ స్కూలులో టీచర్గా జాయిన్ అయింది. ఎంత చిత్రం, ఈ స్కూల్ నా కోసం పెట్టినట్టు అయింది అంది. కోలుకున్న ప్రశాంతిని చూస్తుంటే అప్పుడప్పుడు మేధ గుండెలు చెరువయ్యేవి. ప్రభాకర్ వాళ్ళని కంటికి రెప్పలా కాపాడకపోతే ప్రశాంతిని తను బలవంతంగా చంపేసినట్టు అయ్యేది. పిల్లలు స్కూల్కి వెళ్తుంటే మమ్మీ టాటా అని చేయి ఊపుతుంటే మేధకి కంఠం గాద్గదికమవుతోంది. పరి అంకుల్ రోజూ సాయంత్రం వేళ వస్తున్నారు. పిల్లలతో కలిసి కబుర్లు చెప్తారు, నవ్విస్తారు, అల్లరి చేస్తారు. మేధ, నీకు కథ చెప్పనా అంటారు. వద్దంకుల్, నాకు కథలు వినాలని లేదు. నా కళ్ళకి నా చుట్టూ ఎన్నో జీవితాలు కథలుగా కనిపిస్తున్నాయి అంది. అది అక్షరాల నిజమే. మేధ మత్తు వదిలిన వ్యక్తిలా, కలలో నుంచి మేల్కొన్నదానిలా ఒక్కసారి స్పృహ వచ్చినట్టుగా మెల్లగా తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పరిశీలిస్తోంది. చుట్టూరా ఎంతమంది బాధాపీడితులు, తనకంటే మించిన వ్యధాభరితులు, అకారణంగా భర్తలు వదిలేసిన వాళ్ళు, ప్రాణప్రదంగా పెంచుకుని పెద్ద చేస్తే వృద్ధాప్యంలో ముఖమైనా చూడకుండా పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు, పెళ్ళై పిల్లలుండి కూడా పరాయి స్త్రీలతో చేరి సుఖజీవనం సాగిస్తున్న ప్రబుద్ధులు, ప్రేమించినట్టు నటించి కావలసిన ఆనందం కొల్లగొట్టి మళ్ళా భార్యల చెంగుల చాటును దాగి మా భార్యలే మా నెత్తి మీద దేవతలు అన్నట్టు ప్రవర్తించే పురుష పుంగవులు, తమలో ఏ లోటు లేకపోయినా పెళ్లి కాకుండా ఉండిపోయి నలుగురితో అనవసరంగా మాటలు అనిపించుకుంటున్న పెళ్లి కాని ఆడపిల్లలు, కట్నాలు తేలేదని అందంగా లేరని హింసింపబడుతున్న అమాయకులైన స్త్రీలు. బాధలు ఆడవారికే కాదు, మగవారికి కూడా అనేకం ఉన్నాయి. ఉద్యోగాల్లో వేధింపబడుతున్నవారు, ఆర్థికంగా కృంగిపోతున్నవారు, నమ్మిన స్నేహితులుగా వచ్చి అడిగి ముంచేస్తే బికారులైన వ్యక్తులు, దాదాపు ఎవరిని చూసినా స్త్రీ పురుష వివక్షత లేకుండా ఏదో ఒక వ్యధని మెడలో గుదిబండగా మోస్తూ దాన్ని వదిలించుకోవటానికి మౌన పోరాటం జరుపుతున్నవారే. తనది ఒక విధమైతే వారిది మరో రకం. ఈ పోరాటం వారిని కృంగదీస్తున్నా వారెవరూ ఆత్మహత్య చేసుకోవాలని అనుకోవటం లేదు, ఎవరినీ నిందించటం లేదు. ఉన్న సుఖమేదో రక్షించుకుంటూ బాధ పెడుతున్న దాన్ని దూరం చేసుకోవాలని పెనుగులాడుతున్నవారే. మేధ తనకి ఎంతో తెలుసు అనుకుంది. కానీ ఏమీ తెలియనట్లుండే వీరి జీవితాల్లోంచి తను నేర్చుకోవాల్సింది, ఆచరణలో పెట్టాల్సింది ఎంతో ఉంది అనిపించసాగింది. మేధ తన జీవితం ఒంటరిగా మళ్ళీ నిర్మించుకోవడానికి ప్రయత్నిస్తుంటే లోకులు హేళనలతో, వెక్కిరింతలతో, సూటిపోటి మాటలతో దాన్ని పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మేధ మార్కెట్కి వెళ్ళి వస్తుంటే, అదిగో ఆవిడగారే మేధ, డాక్టర్ గారు అమ్మాయి, భర్త వదిలేశాడు అని ఒకరంటే, అవునట కదూ, సన్యాసం పుచ్చుకుని వెళ్ళిపోయాడట అని ఇంకొకరంటే, సన్యాసమా, నిజంగానా, ఈ మహాతల్లి ఏం చేసిందో మరి, మానవుడు పారిపోయాడు అని మరొకరంటే అందరూ గొల్లున నవ్వటం. మేధ నిర్వికారంగా మరింత హుందాగా నడిచి వచ్చింది. ఆ ముఖంలో తొట్టుపాటు లేదు, కృంగిపోయిన భావం లేదు. నేనేం తప్పు చేయలేదనే విశ్వాసం, మీ హేళనలు నన్నేం చేయలేవు అనే నిరసన. మేధ రాత్రి పిల్లలకి అన్నం తినిపిస్తుంటే శాంతి చెప్పింది, మమ్మీ మరే మా స్కూల్లో పిల్లలు మమ్మల్ని వెక్కిరిస్తున్నారు మమ్మీ. ఏమని? డాడీ మనల్ని వదిలేశారటగా, మనం మంచివాళ్ళం కాదుట. డాడీ వదిలేస్తేనే మాకు మమ్మీ ఉంది అని చెప్పండి, మీకంటే మేం చాలా మంచివాళ్ళం అనండి. మర్నాడు శాంతి ఉత్సాహంగా చెప్పింది, మమ్మీ నేను అలాగే అన్నాను, నన్ను ఇంకెవరూ ఏమీ అనలేదు. మేధా ప్రభాకర్ పేర్లు జత చేసి స్కూల్ గోడల నిండా ఎవరో అసభ్యంగా రాశారు. ఇది చూసిన కొంతమంది పిల్లల తల్లిదండ్రులు, ఈ పాడు స్కూల్లో మా పిల్లల్ని చదివించం బాబు అన్నారు. నిక్షేపంగా తీసుకువెళ్ళిపోండి అంది మేధ. పిల్లలు కొంతమంది టీసీలు కావాలని అప్లికేషన్స్ పెట్టారు. ప్రభాకర్ వాటిని చూసి నిట్టూర్చాడు. మేధ పేపర్లు దిద్దుతుంటే అతనొచ్చి కూర్చున్నాడు. మేధ, నేను నీతో ఓ ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. చెప్పు అంది. ఈ స్కూల్ బాధ్యత అంతా నీకు వదిలేసి నేను వేరే ఉద్యోగం చూసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు మన మీద వచ్చిన అపవాదులు పోతాయంటావా? మేధ సూటిగా అడిగేసరికి అతను నిరుత్తరుడయ్యాడు. నేను అనుకోవటం, నా ఉద్దేశం అది కాదు మేధ. నాకు తెలుసు ప్రభాకర్, అయినా నాకు తెలియక అడుగుతాను. ఈ ప్రపంచంలో ఇద్దరు పురుషులు స్నేహం చేస్తే పట్టించుకోరు, ఇద్దరు స్త్రీలు కలిసి ఉంటే మెచ్చుకుంటారు. కానీ ఒక స్త్రీ పురుషుడు స్నేహంగా ఉంటే ఎందుకిన్ని అపవాదులు, ఎందుకిన్ని అవమానాలు?
అంటే స్త్రీకి పురుషుడితో స్నేహం చేసే అర్హత కానీ అధికారం కానీ లేవనా? నాకు తెలియదు మేధ, అతను అస్పష్టంగా అన్నాడు. మేధ కాగితాలు సర్దుతూ ఖచ్చితమైన స్వరంతో చెప్పింది. ప్రభాకర్, నువ్వు వేరే ఉద్యోగం చూసుకుని వెళ్తానంటే నాకేం అభ్యంతరం లేదు. స్కూల్ చూస్తానా లేదా అన్నది నా స్వంత విషయం, నేను ఆలోచించుకోవాలి అంది. ప్రభాకర్ వెళ్ళిపోయాడు. మేధ శాంతి గౌను కుడుతోంది. పిల్లలు నిద్రపోయారు. మేధకి ప్రభాకర్ మాటలే గుర్తుకొస్తున్నాయి. లోకం తనని ఏదేదో అంటోందని అతను బాధపడుతున్నాడు. అతని మూలంగా తనకి చెడ్డ పేరు రాకూడదని, అది వారించాలని అతని తాపత్రయం. అందుకే అతనికి ప్రాణం లాంటి స్కూల్ వదిలేసి దూరంగా వెళ్ళిపోతానని అంటున్నాడు. మేధకి భయం వేయటం లేదు. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి స్వయం నిర్ణయం వారిది. ఒకరిని శాసించే హక్కు మరొకరికి లేదు. మే I come in? ఇంతలో వినిపించింది. మేధ చివ్వున తలెత్తి చూసింది. ఎదురుగా ప్రదీప్ నిలబడి ఉన్నాడు. అతను ఇదివరకటి కంటే లావుగా ఊరిపోయినట్లున్నాడు. గుర్తున్నానా? విలాసంగా అడిగాడు. ఎందుకు గుర్తులేవు? ఈ మధ్య నువ్వు రాసిన ఈ ఉత్తరాలు అందుతూనే ఉన్నాయి. అతను మేధ రమ్మనకుండానే లోపలికొచ్చాడు. కూర్చోమనకుండానే ఎదురుగా ఉన్న కుర్చీలో టీవీగా కూర్చున్నాడు. మేధ గమనిస్తూనే ఉంది. ఒంటరిగా ఆడదుంటే ఈ మగాళ్ళకి ఎంత స్వతంత్రం వచ్చేస్తుంది. మేధ, నా ఉత్తరాలకి నువ్వు జవాబు రాయలేదు. నేనే స్వయంగా అడిగి తెలుసుకుందామని వచ్చాను. మేధ మౌనంగా ఉండిపోయింది. ఏమిటి నీ జవాబు? రెట్టించాడు. దేనికి? నా గర్ల్ ఫ్రెండ్గా ఉండమని అడిగిన దానికి. ఈ వెధవ స్కూల్ మాన్పించేస్తాను. జస్ట్ నాతో టూర్స్ రావటం అంతే. నువ్వు ఇద్దరు పిల్లల తల్లివైనా నాకు నీలో ఆకర్షణ పోలేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇంకా అందంగా కనిపిస్తున్నావు. నీకు నీ పిల్లలకి డబ్బుకి ఏ లోటు ఉండదు. నన్ను కాదన్నావా నిన్ను ప్రభాకర్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తాను. అప్పటికే ప్రభాకర్ పెట్టె పట్టుకుని వెనక వచ్చి నిలబడటం ప్రదీప్ చూడలేదు. బెదిరిస్తున్నావా అంది మేధ. నీ ఇష్టం, నువ్వేదైనా అనుకో. పోనీ ప్రేమగా దేవిరిస్తున్నాను, సరేనా? మీ ఆడవాళ్ళకి ఇలాంటి నాన్ సెన్స్ కావాలి. నాకు కావాల్సింది నువ్వు, నీ శరీరం. అతని మాట పూర్తి కానేలేదు. తన మీద టపీమని ఏదో వచ్చి పడింది. ప్రదీప్కి దిమ్మ తిరిగిపోయింది. అదేమిటా అని చూసే లోపలే ఇంకోటి వచ్చింది. మేధ అక్కడ టేబుల్ మీద ఉన్న రోళ్లకర్ర, పేపర్ వెయిట్ విసురుతోంది. రాస్కల్, ఎంత ధైర్యం నీకు! ఒంటరిగా ఉన్న ఆడపిల్లంటే అంత లోకువా? మేధ పక్కనున్న గొడుగు పట్టుకుని వచ్చింది. దాంతో కొట్టబోతుంటే ప్రభాకర్ ఆపి ప్రదీప్ని చొక్కా పట్టి లేవదీశాడు. ఈడ్చి ఎడాపెడా కొట్టాడు. మళ్ళీ ఈ ఛాయల్లో కనిపించావా కాళ్ళు చేతులు విరిచేస్తాను అని హెచ్చరించి మెడపట్టి గుమ్మంలో నుంచి తోశాడు. మేధ ఆవేశం తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తోంది. మేధ, చూసావా, నువ్వు ఒంటరిగా ఉండటం మంచిది కాదని మొత్తుకుంటూనే ఉన్నానా అన్నాడు.
ఎప్పుడు తోడు ఎవరొస్తారు? ఒక్కరిగా బ్రతకటానికి సిద్ధమైనప్పుడే ప్రపంచంలో ఇలాంటి వెధవులుంటారని, వారిని ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాను అంది. పెట్టె చూస్తూ, ఇదేమిటి, ఊరు వెళ్తున్నావా అంది. అవును, వెళదామని అనుకున్నాను. నీ దగ్గరుండి నిన్ను అపవాదుల పాలు చేసే కంటే నీకు దూరంగా ఉండి సాయం చేద్దామని అనుకున్నాను. అతను నిట్టూర్చాడు. మేధ, నా కళ్ళు తెరిపిన పడ్డాయి. ఎవరో అన్నదానికి వెళ్ళిపోయి నిన్ను రక్షణ లేకుండా ఒంటరిదాన్ని చేసే కంటే నీకు దగ్గరగా ఉండి ఆ మాటలు పడటమే నయం. నా కళ్ళెదుట ఇంత చూసిన తర్వాత నేనిక ఎక్కడికి వెళ్ళలేను అన్నాడు. మేధ కళ్ళలో మూగ కృతజ్ఞత కనిపించింది. వారం రోజుల తర్వాత ఆ రోజు ప్రభాకర్ స్కూల్ నుంచి ఇంటికి వెళుతూ మేధ ఇంటికి వచ్చాడు. ఇంట్లో ప్రశాంతి శాంతితో కలిసి మంచం మీద కూర్చుని ఇంకో అమ్మాయి ఆడుతోంది. ఎవరి అమ్మాయి అన్నాడు. నా పెంపుడు కూతురు అంది. నీ పెంపుడు కూతురా? ఆశ్చర్యపోయాడు. అవును, సరిగ్గా చూడు అంది మేధ పిల్లలు ముగ్గురికి కప్పులతో పాయసం తెచ్చి ఇస్తూ. ఆ అమ్మాయి మేధ నడుం చుట్టూ చేతులు వేస్తూ గారాబం నిండిన స్వరంతో, ఆంటీ, క్యారమ్స్లో నేనే ఫస్ట్ అంది. వెరీ గుడ్, నీకు నేను రేపటి నుంచి టీటీ కూడా నేర్పుతాను అంది. ఎవరు మేధ అన్నాడు ప్రభాకర్. రమ్య, ఇలారా, ఈ అంకుల్కి నమస్తే చెప్పు అంది మేధ. రమ్య మంచం దిగి వచ్చి మేధ పక్కన నిలబడి చేతులు జోడించి నమస్తే అంకుల్ అంది. నీ పేరేమిటో కూడా చెప్పమ్మా అంది. నా పేరు రమ్య. మీ అమ్మ పేరు కూడా చెప్పు. మా అమ్మ పేరు సుమతి. అంకుల్ పేరు? మా అంకుల్ పేరు ప్రభాకర్. ప్రభాకర్ రమ్య వైపు అయోమయంగా చూస్తున్నాడు. రమ్య సుమతి కూతురా? నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా అంది మేధ. రమ్య వెళ్ళిపోయింది. మేధ, ఇదేమిటి సుమతి కూతురు? సందేహంగా అడిగాడు. నేనే అనాథాశ్రమానికి వెళ్ళి పెంచుకుంటానని తీసుకువచ్చాను. చాలా రోజుల నుంచి నాకు ఆ ఉద్దేశ్యం ఉంది. మనం ఉండగా రమ్య ఎవరూ లేని అనాథగా ఎందుకు పెరగాలి? ప్రభాకర్, నువ్వు మాకు ఎంత సాయం చేశావు. ఈ చిన్న పని చేసి నీకు సంతోషం కలిగించాను అనే హాయి నాకు దక్కని అంది. ప్రభాకర్ కూర్చున్నాడు. అతని చేతిలో న్యూస్ పేపర్ ఉంది. మేధ లోపలికి వెళ్ళి టీ కలిపి తెచ్చి ఇచ్చింది. స్కూల్ యానివర్సరీ దగ్గరకు వచ్చింది. పిల్లలు టీచర్లు చాలా ఉత్సాహపడుతున్నారు. ఈసారి మనం బాగా సెలబ్రేట్ చేయాలి అంది మేధ. అలాగే మేధ అన్నాడు. మేధ ప్రభాకర్ ఇద్దరూ కలిసి ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎనలేని గౌరవం. ఒక్కనాడు కూడా నువ్వంటే నాకిష్టమని మాటల్లో చెప్పుకోరు. వారి చేతల్లో మాత్రం అడుగడుగునా అది కనిపిస్తూ ఉంటుంది. ఇద్దరు సంస్కార హృదయాల మధ్య స్నేహం అనేది ఎలా పరిణమిస్తుందో వారిని చూస్తే అర్థమవుతుంది. వారి ఇద్దరి మధ్య ఉన్నది ఉన్నతమైనది, అపురూపమైనది, కోర్కె రాహిత్యం నిండిన అనుబంధం.
మేధ పుస్తకాలు సర్దుతూ కిటికీలో నుంచి బయట ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తోంది. వారి నవ్వులు, సందడి, చిలిపి కబుర్లు ఆ ఇంటిలో ఒంటరితనాన్ని, నిరుత్సాహాన్ని తరిమేస్తున్నట్టుగా ఉంది. మేధ వారి ప్రపంచం తనదిగా చేసుకుంటోంది. మేధకి ఇప్పుడు మళ్ళీ కాస్త హాయిగా అనిపిస్తోంది. అది శ్రామికుడు దినమంతా కష్టపడి సాయంత్రం వేళ విశ్రాంతి పొందే హాయి లాంటిది. మేధ ఈ 4 ఏళ్లు చాలా కష్టపడింది. కూలీ శిథిలమైపోయిన జీవితాన్ని మళ్ళీ స్వశక్తితో నిర్మించుకుంది. తనది అనే ప్రపంచం ఏర్పరచుకుంది. పిల్లలు, స్కూలు, ప్రభాకర్, పరి అంకుల్, సుహాసిని అందరూ కలిసి ఒకటే కుటుంబంలా ఉంటారు. ఎవరి జీవితాలు వారికి ఉన్నా కాస్త కష్టం వస్తే పరిగెత్తుకొస్తారు. ప్రభాకర్, ఈ నిశ్చింత చూస్తే నాకు భయం వేస్తోంది మేధ అంది. ఎందుకని మేధ? నీకు కూడా దూరం అవుతానేమోనని. ఆ భయం పొందాల్సింది నేను. అంటే మేధ, నీలో జీవితం నిర్మించే శక్తి ఉంది. నీకు ఎవరు దగ్గరగా ఉంటారో వారికి సుఖశాంతులుంటాయి. నీలాంటి వాళ్ళు ఎదుటివారికి మీకు తెలియకుండానే సూర్యుడిలా శక్తిని ప్రసాదిస్తారు. ఎప్పుడైనా నేనే నిన్ను పోగొట్టుకుంటానేమోనని భయపడాలి. అలాంటి భయం నీకెప్పుడూ వద్దు. ప్రభాకర్ తన ముందున్న పేపర్ చూస్తూ, మేధ, ఈ వార్త విన్నావా? అమెరికాలో ఆనంద మహర్షిని అరెస్ట్ చేశారట. ఆయన భక్తి ఒక వ్యాపారమట. ఇదిగో విను, ఆనంద మహర్షి అరెస్ట్, భక్తులు పరారి. మేధ లేచింది. ప్రభాకర్, నీకు పని లేదా ఏమిటి? లోకంలో ఉన్న అడ్డమైన వార్తలు చదువుతావు, వినటానికి నాకు విసుగ్గా ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత నేను వెళ్తున్నాను మేధ అని వినిపించింది. సరే ప్రభాకర్ అంది. 10 నిమిషాల తర్వాత వంట ఇంట్లోంచి పని ముగించుకుని చేతులు తుడుచుకుంటూ వచ్చింది. ప్రభాకర్ వెళ్ళిపోయాడు. పిల్లలు ఇంకా ఆడుతూనే ఉన్నారు. మేధ అల్మరా వైపు వెళ్తుంటే రాసుకునే టేబుల్ మీద పేపర్ కనిపించింది. అది విడదీసి దాని మీద ఒకచోట పుస్తకం ఎత్తిపెట్టి ఉంది. మేధ తీసి చూసింది. ప్రభాకర్ పెట్టాడది. అతని మనసు అర్థమైంది. మేధ తన ఎదుట ఆ వార్త చదవడానికి ఇష్టపడకపోయినా తను వెళ్ళిన తర్వాత శ్రద్ధగా చదువుతుందని అతని ఉద్దేశం కాబోలు. కనిపించేలా పెట్టి వెళ్ళాడు. మేధ ఆ పేపర్ని చదవలేదు. సరున చించి 2-3 ముక్కలు చేసింది. చెత్తబుట్టలో పారవేయబోయి ఆగింది. ఆ ముక్కలు ఇంట్లో ఉండటం ఇష్టం లేని దానిలా భద్రంగా తీసుకువెళ్ళి వాకిట్లో చెత్తకుండీలో పడేసి వచ్చింది. మేధ ఇంటి గుమ్మం ఎక్కుతుంటే లారీ ధ్వని అయింది. మేధ తిరిగి చూసింది. మున్సిపాలిటీ వ్యాన్ వచ్చింది. చెత్తకుండీ దగ్గర ఆగి అందులో నిండి పక్కలకి వ్యాపిస్తున్న చెత్తని తీసుకుని వెళ్ళిపోయింది. క్షణంలో ఆ జాగా అంతా శుభ్రమైంది. ప్రభాకర్ తను చూడాలని తెచ్చిన ఆ వార్త ఆ చుట్టుపక్కల ఎక్కడా లేనట్టుగా చెత్తకుప్పతో కలిసి వెళ్ళిపోయింది. మేధ ముఖంలో సంతృప్తి కనిపించింది.
దాదాపు 2 నెలల తర్వాత ఒకరోజు సాయంత్రం మేధ స్కూల్ నుంచి వచ్చేసరికి వాకిట్లో ఆడుకుంటున్న రమ్య, ఆంటీ నీకోసం ఎవరో వచ్చారు అంది. ఎవరు? మేధ చెప్పులు వదిలి లోపలికి వచ్చేసరికి హాల్లో పడకుర్చీలో ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. అతను మేధ రాకని గమనించినట్టుగా లేచి నిలబడ్డాడు. ఎవరు అంది. మేధ అతని చేతులు చాస్తూ దగ్గరికి వచ్చాడు. అతను రజని. ఒక నిమిషం తర్వాత కానీ మేధ గుర్తుపట్టలేకపోయింది. చెంపలు బాగా నెరిశాయి, జుట్టు పలచబడింది, ముఖం చిక్కి దవడలు పీక్కుపోయి అసలే పొడుగాటి ముఖమేమో ఇంకా పొడుగ్గా అయినట్టుంది. మేధ ఒక అడుగు వెనక్కి వేసింది. మౌనంగా ఉండిపోయింది. రాయిలా నిలబడింది. మేధ డార్లింగ్, నేను వచ్చేశాను, తిరిగి వచ్చేశాను. మేధ అక్కడున్న కుర్చీలో కూలబడింది. రజనీ వచ్చి మోకాళ్ల మీద కూలబడి మేధ ఒడిలో తలదాచుకుని ఏడ్చేశాడు. మేధ, నేను ఎండమావుల వెంట పరిగెత్తాను, నన్ను క్షమించు. ఆ మహర్షి, ఆ ప్రపంచం అదంతా ఒక మాయ. నా కళ్ళు తెరిపిన పడ్డాయి. నా అన్వేషణ, నా గమ్యం నువ్వేనని నాకు అర్థమైంది. అందుకే వచ్చేశాను. ఎప్పుడొచ్చావు అంది మేధ. ఇప్పుడే ప్లేన్ దిగగానే సరాసరి నీ దగ్గరికే వచ్చేశాను. ఆ మాటలు మేధ మనసుని కదిలించలేదు. నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని తపిస్తున్నాను. అతని కంఠం ఆవేశంతో కంపిస్తుంది. కానీ చిత్రంగా మేధకి ఏమీ అనిపించటం లేదు. నీకిప్పుడు కావాల్సిందల్లా వేడినీళ్ల స్నానం, కమ్మటి భోజనం. ప్రయాణంతో అలసిపోయి ఉన్నావు. సుఖమైన పక్క ఉంటే హాయిగా నిద్రొస్తుంది అంది. అతను లేచి వెళ్ళాడు. గడ్డం చేసుకున్నాడు. స్నానం చేసి తిరిగి వస్తూ, ఆ ఇల్లు అమ్మేశావని విన్నాను. దానికంటే చిన్నదైనా ఆ ఇంటికంటే ఈ ఇల్లు చాలా బాగుంది. ఇక్కడ పాదం పెడుతుంటే ఎంత హాయిగా అనిపించిందో తెలుసా? నా అసలు ప్రశాంతత ఇక్కడే ఉందనిపించింది అంటూ అతను మంచం మీద కూర్చోపోయాడు. ఆ మంచం మీద కూర్చోకు, అలా కుర్చీలో కూర్చో అంది. ఇంతలో పిల్లలు ముగ్గురు పరిగెత్తుకు వచ్చారు. ఆంటీ, ఆంటీ, శాంతి చూడు నన్ను ఎలా గిల్లిందో అంది రమ్య మేధ నడుం చుట్టూ చేతులు వేసి. మేధ, ఈ అమ్మాయి? రజనీ ప్రశ్నార్థకంగా చూశాడు. సుమతి కూతురు అంది మేధ. పిల్లలు భోజనం చేసి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. రజనీకి భోజనం పెట్టింది. మేధకి అతనికి వడ్డిస్తుంటే ఏమీ అనిపించలేదు. తన మనసులో నిర్లిప్తతకి తనకే ఆశ్చర్యం వేసింది. ఇన్నేళ్ల తర్వాత అనుకోకుండా అతన్ని చూస్తుంటే ఆగ్రహం కానీ, ఉద్వేగం కానీ, తొట్రుపాటు కానీ, భయం కానీ ఏమీ లేనేలేవు. ప్రభాకర్ ఊర్లో లేడు. పని మీద పక్క ఊరు వెళ్ళాడు. రేపు కానీ రాడు. భోజనం చేసిన తర్వాత రజనీ దగ్గరికి వస్తూ, నా వాళ్ళు అయినా నిన్ను పిల్లల్ని వదిలి వెళ్ళాను, మూర్ఖుణ్ణి అన్నాడు. అతను ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. మేధ అతన్ని కుర్చీలో కూర్చోమన్నట్టు చేత్తో చూపించింది. అతను మధ్యలోనే ఆగిపోయాడు. మేధ సుస్పష్టమైన స్వరంతో చెప్పింది. నేను ఎవరికీ చెందను. నాకు నేనే చెందుతాను. నా జీవితం ఒక సామ్రాజ్యం. నా పరిధిలోకి వచ్చి నన్ను గౌరవించిన వాళ్ళని నేను గౌరవిస్తాను. అంతకంటే ఎవరితోనూ నాకు అవసరం ఉండదు.
అతను తెల్లబోయాడు. కానీ మేధ, మనం కలిసి ఉన్న రోజులు. కలిసి ఉండటం అదంతా ఒక పెద్ద భ్రమ. ఎవరికి ఎవరూ చెందరు. మేధ, నేను చాలా బాధలో ఉన్నాను. దయుంచి నా మీద ప్రతీకారం తీర్చుకోకు. అంత టైం కానీ అంత ద్వేషం కానీ నాకు లేవు. నా జీవన సరళితో నేను చాలా బిజీ. అనవసర విషయాలు పట్టించుకునే తీరుబడి నాకు లేదు. మేధ, అతని పిలుపు ఆక్రోశంలా ఉంది. అదేమీ ఆమె మనసుని కరిగించలేదు. చూడు, నువ్వు రాగానే నేను తిట్టలేదు. ఇంటికి వచ్చిన వారిని అగౌరవపరచటం నాకు అలవాట్లేదు. నువ్వు ఈ ఇంటికి అపరిచితుడైన అతిథివి మాత్రమే. నువ్వు అలసటగా ఉన్నావు. మా ఇంట్లో కాసేపు విశ్రాంతి తీసుకున్నావు. కమ్మటి భోజనం చేశావు. నా మర్యాద నేను పూర్తి చేశాను. ఇంకో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయి నీ మర్యాద నువ్వు దక్కించుకో. రజనీ హఠాత్తుగా అక్కడ కూలబడి కుర్చీ చేయి మీదకి ఒరిగి హృదయ విదారకంగా ఏడవసాగాడు. మేధని ఆ ఏడుపు ఈషన్ మాత్రం కూడా కరిగించలేదు. అక్కడి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయి పిల్లల దగ్గర పడుకుంది. మేధకి తన మనసు తనకే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఒకరోజు అతను కంటికి కనిపిస్తే అతన్ని నిలువునా చీరేయాలి అన్నంత ఆవేశం ఉండేది. చంపి పాత్ర వేయాలి అన్నంత ద్వేషం ఉండేది. కానీ క్రమంగా అవి కాలగర్భంలో కలిసిపోయాయి. ఎందువల్ల? అతను వెళ్ళినా తన జీవితం అనేది తను నిర్మించుకోవటం వలన, అతను చేసి వెళ్ళిన ఆఘాతాన్ని కృషి చేసి అచంచల విశ్వాసంతో ధైర్యంగా తను పూడ్చివేసుకోవటం వలన. ఆ రోజున అతనికి అన్నీ ఉన్నాయి. తను ఏమీ లేని బికారిలా ఉంది. ఈనాడు తనకి అన్నీ ఉన్నాయి. అతనికి ఏం ఉందో లేదో తనకు అనవసరం. 4 సంవత్సరాలు. అబ్బా, ఎంత దూరం నడిచొచ్చింది, ఎంత ప్రయాసపడింది, ఎంత ఒంటరితనం అనుభవించింది, దుఃఖంతో మనసు ఎంత దహించుకుపోయింది. ఆఘాతాలు అన్నీ దాటి దిగ్విజయంగా శాంతి తీరం చేరుకుంది. ఒక్కొక్క ఇటుకే పోగు చేసుకుని మళ్ళా ఆనంద కుటీరం నిర్మించుకుంది. తనలో శక్తి, పిల్లల ఆలంబన, ప్రభాకర్ నీడ తను పడిన శ్రమని మరిపించాయి. తన స్వేదజలంతో కట్టిన ఈ శాంతి తీరం ఎవరినో వచ్చి చిన్నాభిన్నం చేయనీయదు. ఈ జీవితం తనది. ఏం చేసినా మానినా పూర్తిగా తన ఇష్టం. ఏది చేయాలో ఏది చేయకూడదో తనకి బాగా తెలుసు. ఎవరిని తిరస్కరించినా ఎవరిని అంగీకరించినా అది తన ఇష్టం. తను మనసా వాచ సంపూర్ణ స్వతంత్రురాలు. తన బాధ్యతలేమిటో తనకి తెలుసు. వాటిని తోసేసే భీరువు కాదు. కష్టపడటమూ తెలుసు. అందులో సుఖాల్ని పూర్ణఫలంగా అనుభవించటమూ తెలుసు. రజనీ అనే వ్యక్తి 4 సంవత్సరాల తర్వాత హఠాత్తుగా వచ్చి తను కాల్చి బూడిద చేసి పెద్ద గొయ్యి చేసి వెళ్ళిన చోట్లో తను పారవేసుకున్న సర్వనాశనం చేసుకున్న ఆనందం కోసం వెతుక్కుంటున్నాడు. వెతుక్కొని ఒకనాటికి అతనే ఇక్కడ నాకు మిగిలిందేమీ లేదని తెలుసుకుంటాడు. అతను ఏం చేస్తాడో ఏం అనుభవిస్తాడో తనకి పూర్తిగా అనవసరం.
పొద్దున్నే ప్రభాకర్ వచ్చాడు. ఎవరు ఆ పడుకున్నది సోఫాలో? అడిగాడు. రజని. రజని అన్నాడు. అవును, ఊరి నుంచి వచ్చాడు. అలసటగా ఉందని అన్నాడు. అలసటగా ఉన్నవారికి అన్నం పెట్టకుండా పంపకూడదని నువ్వేగా నేర్పావు అంది. ప్రభాకర్ మాటలు వినగానే రజనీ లేచాడు. హలో అన్నాడు రజనీ. హలో అన్నాడు ప్రభాకర్. ప్రభాకర్ మేధ దిద్ది ఇచ్చిన పేపర్ల కట్ట తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు అయిన తర్వాత మేధ కూడా వెళ్ళిపోయింది. అతన్ని పలకరించలేదు, అతనితో మాట్లాడలేదు, అతని వైపు తల తిప్పి చూడలేదు. ఆమె నడక ఎలాంటి తొట్టుపాటు లేకుండా హుందాగా మహారాణిలా ఉంది. మధ్యాహ్నమైంది. లంచ్లో ప్రభాకర్ మేధ ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. మేధ పిల్లలు రాసిన వ్యాసాలు చూస్తోంది. ఆమె ముఖం నిశ్చలంగా ఎప్పటిలాగానే ప్రశాంతంగా ఆనందంగా చిరునవ్వుతో ఉంది. ఆ ముఖాన్ని పరీక్షగా చూశాడు ప్రభాకర్. అక్కడ ఆవేదన పడిన ఛాయలు నామమాత్రం కూడా లేవు. మేధ, ప్రభాకర్ పిలిచాడు. రజనీ వచ్చాడు కదా? వచ్చాడు, ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటాడు అంది. ఎంతైనా అతను నీ భర్త. ఆ అనుబంధం అతను నన్ను వదిలేసి వెళ్ళిన రోజునే తెగిపోయింది. అతను నీ పిల్లలకి తండ్రి మీద. పిల్లలని నేను గత 4 సంవత్సరాలుగా ఒంటరిగా పెంచుకుంటున్నాను ప్రభాకర్. ఈ 4 సంవత్సరాలు ఉండగా లేంది మరో 10-12 సంవత్సరాలు ఉండలేరా? అప్పటికి వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. కానీ మేధ, నువ్వు అతన్ని అంగీకరించడం మంచిది. మొత్తానికి మగవాడివి అనిపించుకున్నావు. అంగీకరించి స్త్రీత్వానికి సంకెళ్ళు వేసుకోమంటావు అంతేగా? నువ్వు 4 సంవత్సరాలు వదిలి వెళితే వెళ్ళావు, నువ్వు తిరిగి రావటమే నా జన్మ తరించిందనుకుంటాను, నా పూజలు ఫలించాయనుకుంటాను అనడానికి నేను ఎదురు చూడను లేదు, పూజలు చేయను లేదు. కానీ మేధ, ప్రభాకర్, ఏది చేయాలో ఏది చేయకూడదో నాకు బాగా తెలుసు. గత 4 సంవత్సరాలు నేను ఎన్నో విషయాల్లో స్వతంత్రించి నిర్ణయాలు తీసుకున్నాను, ఇప్పుడు తీసుకుంటున్నాను. నువ్వు నిజంగా నా ఫ్రెండ్ అయితే నా వెంట ఉండు, లేకపోతే వెళ్ళిపో. నిర్మోహమాటంగా ఖచ్చితంగా చెప్పిన ఆ తీరుకి ప్రభాకర్ మాట్లాడలేకపోయాడు. గంట మోగటంతో ఇద్దరూ లేచి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం మొదటి పీరియడ్ అవుతుండగా ప్యూన్ ఒక చీటీ తెచ్చి ఇచ్చాడు. మేధ తీసుకుని చూసింది. అది ప్రభాకర్ రాశాడు. మేధ, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అది నీ స్వవిషయం. నువ్వు పూర్తి స్వతంత్రురాలివి అన్న సంగతి ఒక నిమిషం మర్చిపోయినందుకు క్షమించు. నువ్వు రజనీని స్వీకరించినా మానినా నాకు సంబంధం లేదు. నేను ఎప్పటికీ ఎల్లవేళలా తోడు నీడగా ఉండే స్నేహితుణ్ణే. ప్రభాకర్. మేధకి ఆ కాగితం చూడగానే పెదవుల మీద ఆనంద దరహాసం వచ్చింది. ఇందాకటి నుంచి ప్రభాకర్ మనసు బాధ పెట్టానా అని మనసులో కాస్త వెరుపుగా ఉంది.
ప్రభాకర్ ప్రభాకరే అని ఈ ఉత్తరం ద్వారా మరోసారి నిరూపించుకున్నాడు. ఈ 4 సంవత్సరాల్లో అతను తనకి ఎన్ని క్లిష్ట సమయాల్లోనో అండగా నిలబడ్డాడు. ఇప్పుడు అదే స్వభావం, కించిత్ కూడా మార్పు లేదు. మేధ మరోసారి ప్రసన్న ముఖంతో చదువుకుని దాన్ని అపురూపమైన నగలా బ్యాగ్లో భద్రపరుచుకుంది. సాయంత్రం అయింది. మేధ ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంటే ప్యూన్ ఒక ఉత్తరం తెచ్చి ఇచ్చాడు. ఏమిటిది అంది. ఎవరో ఒక ఆయన మీకిమ్మని ఇది ఇచ్చి వెంటనే వెళ్ళిపోయారమ్మా అన్నాడు. మేధ కళ్ళజోడు పెట్టుకుని ఆ ఉత్తరం తీసి చదివింది. అది రజనీ రాశాడు. అందులో ఇలా ఉంది. మేధ, నేను ఉదయం నుంచి ఆలోచిస్తున్నాను. నీ మాటలే నా మనసులో తిరుగుతున్నాయి. మొట్టమొదట నీ తీరు చాలా ఆశాభంగంగా అనిపించింది. ఆగ్రహావేశాలు వచ్చాయి. నువ్వు వెళ్ళిన తర్వాత రోషంగా ఇంట్లోంచి వెళ్ళిపోయాను. కానీ మేధ, ఉదయం నుంచి ఆలోచిస్తుంటే చిత్రంగా నా ఆవేశం, ఆగ్రహం తగ్గిపోయాయి. నా మనసు వేలు పెట్టి నా వైపే నువ్వే దోషివి, ఈ రత్నాన్ని నువ్వే చేయి జార్చుకున్నావు అని చూపిస్తోంది. మేధలో ఉన్న ప్రేమించే హృదయం నీకు ఎక్కడా కనిపించలేదు కదా. ఆమె దగ్గర నీకు దొరికిన శాంతి, ఆనందం ఇంకెక్కడా దొరకవని నీకు అనుభవం మీద తెలిసింది కదా. ఆమెని క్షమించమని అడిగే అర్హత కూడా నీకు లేదు. ఆమె నిన్ను ఎందుకు క్షమించాలి? భర్త అనే బాధ్యత వదిలేసి వెళ్ళిన వాడివి భర్త అనే అధికారంతో ఎలా తిరిగొచ్చావో ఒక్కసారి ఆలోచించుకో. నీకు నీకే నువ్వు చేసిన పని ఎంత సిగ్గుచేటో తెలుస్తుంది. నీకు మేధ కావాలి, ఆమె దగ్గరే నీకు సుఖశాంతులు అని నువ్వు నమ్మితే దానికోసం నువ్వు ప్రయత్నం చేయి. పునర్జన్మగా భావించి ఆమె మనసును ఒక కొత్త వ్యక్తిలా ప్రసన్నం చేసుకో. నీ ప్రేమలో నిజాయితీ ఉంటే, నీ ప్రయత్నంలో నువ్వు మనస్ఫూర్తిగా కృషి చేస్తే మేధ ఎప్పటికైనా నీ పట్ల ప్రసన్నురాలు కావచ్చు. అది సంవత్సరాలు పట్టని యుగాలవని నీ కృషి మీద ఆధారపడి ఉంటుంది. మేధలో ఉన్న ప్రేమించే హృదయాన్ని నువ్వు ప్రేమతో తప్ప అధికారంతో, అహంతో గెలుచుకోలేవు అంటూ పాఠం చెప్పింది. మేధ, నా వల్ల పెద్ద పొరపాటు జరిగింది. నిన్ను బాధలు అనే అఘాతంలోకి తోశాను. అది నా తప్పే. నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. నువ్వు నాకు ఇచ్చిన విలువని, ప్రేమని అజ్ఞానంతో, అహంకారంతో నేనే పోగొట్టుకున్నాను. నేనే నష్టపోయాను. ఈ చీకట్లు, అశాంతి, ఒంటరితనం నిండిన నా జీవితంలో మళ్ళా ఆనంద కిరణాలు వెల్లివిరియాలంటే అది నీ రాకతోనే సంభవం అవుతుంది. నేను నిన్ను గెలుచుకుంటాను మేధ. ఎంత కష్టమైనా సరే రెట్టింపు ప్రేమతో, ఓర్మితో నిన్ను నేను మళ్ళా గెలుచుకుంటాను. ఆ విశ్వాసం నాకుంది. అందుకే నేను ప్రస్తుతం దూరంగా వెళ్ళిపోతున్నాను. నేను ఈ ఊళ్ళోనే ఉంటాను. మేధ, నీలో ప్రేమించే హృదయం ఉంది. అది నన్ను తప్పక క్షమిస్తుందని, మళ్ళా నన్ను దగ్గరకు తీసుకుంటుందని నాకు కొండంత విశ్వాసం. ఆ బలంతోనే నేను వెళ్తున్నాను. మేధ, నిన్ను బాధ పెట్టినందుకు క్షమించు. ఇట్లు నీ రజని. ఆ ఉత్తరం చదవటం పూర్తయ్యేసరికి మేధ పెదవి మీద విరక్తి నిండిన చిరునవ్వు కదిలింది.
స్త్రీ ప్రేమించే హృదయాన్ని కించపరిచి నిర్లక్ష్యం చేసి వెళ్ళిన పురుషుడు తిరిగి వస్తే స్త్రీ అతన్ని క్షమించాలా, అవసరం లేదా? తను క్షమించదు. అతను క్షమించేట్టు ప్రేమతో ఓర్మితో చేసుకుంటాడట. దీని భవిష్యత్తు ఏమిటో కాలమే తీరుస్తుంది. బస్టాండ్ వైపు నడుస్తూ అనుకుంది మేధ. ఫ్రెండ్స్, ఇంతటితో మౌన పోరాటం పూర్తయింది. అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కథలో రచయిత్రి గారు చెప్పిన మహర్షి ఆనందాశ్రమం గురించి చదువుతుంటే నాకు ఓషో గుర్తొచ్చారు. ఓషో, ఆయన సృష్టించిన కల్ట్, అక్కడి విశృంఖల శృంగారం, ఆచార్య రజనీష్ ఆశ్రమంలో ఏరులై పారిన డబ్బు, ఇవన్నీ గుర్తుకొచ్చాయి. చిన్నప్పుడు ఆయన గురించిన వార్తలు చదివాను. అమెరికాలో ఆయన ఏర్పాటు చేసిన కల్ట్, ఆ తర్వాత ఆయన అరెస్ట్, అక్కడ జరిగిన అరాచకాలన్నీ ఒక 2 years back ఏమో నెట్ఫ్లిక్స్లో వైల్డ్ వైల్డ్ కంట్రీ అని ఆచార్య రజనీష్ మీద, అంటే ఓషో మీద డాక్యుమెంటరీ చూశాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు కథలో మెన్షన్ చేసిన ఆ మహర్షికి ఈయనకి సామీప్యత కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటిలాగానే మరో కొత్త నవలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.